హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరెవరు ఎక్కడికెక్కడికి వెళ్ళారో కామెంట్ చేసేయండి. మేమైతే టెంపుల్కి వెళ్తున్నామండి. ఇంకా మా హస్బెండ్ అయితే లేరనమాట, షాప్కి వెళ్ళారు. ఇంకా ఫస్ట్ రోజే ఇంకా షాప్ మూసేస్తే ఎలా అని చెప్పేసి అయితే వాళ్ళు షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈవినింగ్ వస్తాను అప్పుడు తీసుకెళ్తానని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నేను కూడా సరేలే అని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోయాను. ఇంకెలాగో మా సహనా వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ కూడా వెళ్ళాలంటే ఇంకా పిల్లోళ్ళు ఇద్దరిని తీసుకొని వెళ్ళడానికి అయితే అవ్వదు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా సహనా వాళ్ళతో పాటు పిల్లోళ్ళు ఇద్దరిని తీసుకెళ్లి ఆ తర్వాత మేమిద్దరం అయితే వెళ్దామని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నామండి. ఇంకోటి ఏంటంటే షాప్కి వెళ్తున్నారు కదా, ఇంకా వచ్చేది కూడా లేట్ అయిపోతుంది, ఆ తర్వాత తీసుకెళ్తారా లేదా అని చెప్పి కొంచెం అయితే డౌట్ అనమాట. ఇంకెలాగో మనం ఎందుకు మూడ్ ఆఫ్ చేసుకొని ఇంట్లో ఉండడం అని చెప్పేసి వెళ్ళిపోయాను సహనా వాళ్ళు కూడా. ఎందుకు డౌట్ అని అంటే మాకు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది, ఇది 4th year అనమాట. ఇంకా ఫస్ట్ ఇయర్ అయితే అసలు తీసుకెళ్ళనే లేదనమాట, ఇంట్లోనే ఉండిపోయాను, లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా 2 ఇయర్స్ అయితే మేమైతే ఓం శక్తికి వెళ్ళామండి. అంటే జనవరికి ముందే వెళ్తామన్నమాట ఓం శక్తికి ఒకరోజు ముందుగా. ఇంకా జనవరి ఫస్ట్ కి ఓం శక్తిలోనే ఉంటామన్నమాట, అంటే ట్రావెలింగ్ లో ఉంటామన్నమాట. ఓం శక్తి నుండి రిటర్న్ వస్తూ ఉంటాం ఇంటికి. ఇంకా అప్పుడైతే జనవరి ఫస్ట్ కి ఏదో గుళ్ళో అయితే ఉంటాం. లాస్ట్ టైం అయితే కాణిపాకం గుళ్ళో అయితే ఉన్నామండి. దానికి ముందు ఇయర్ కూడా సేమ్ కాణిపాకం గుళ్ళోనే ఉన్నామన్నమాట. ఇంకా అలా 2 ఇయర్స్ గడిచిపోయాయి, ఇది 4th year అనమాట. ఇంకా అందుకు డౌట్ వచ్చి నేనైతే సహనా వాళ్ళతో పాటు వెళ్ళిపోయాను. ఇంకా నాకైతే మా హస్బెండ్ మార్నింగే చెప్పేసి వెళ్ళారండి, నేనైతే షాప్కి వెళ్ళేసి ఆ తర్వాత వచ్చే తీసుకుని వెళ్తాను, 4:30కి అలా వస్తానని చెప్పి అయితే చెప్పారు. నాకైతే నమ్మబుద్ధి అసలే కాలేదండి. ఇంక నేను ఎందుకులే ఈసారి కూడా పోయినట్టే అని చెప్పేసి సైలెంట్ అయితే అయిపోయాను. ఆ తర్వాత అయితే సహనా వాళ్ళు వెళ్తున్నారని చెప్పి మా సుస్మిత వచ్చి చెప్పింది, బయలుదేరు వదినా వెళ్దామని చెప్పేసి. ఇంక నేను ఎందుకు మూడ్ ఆఫ్ చేసుకుందాం అని చెప్పేసి బయలుదేరేసాను. అప్పటికే నేను వెళ్ళేదొద్దులే అని చెప్పేసి అయితే సైలెంట్ గా ఉన్నాను కదా, వాళ్ళంతా రెడీ అయిపోయారనమాట. ఇంక నేను కూడా రెడీ అయ్యేసి పిల్లల్ని రెడీ చేసి అయితే బయలుదేరేసాను. ఇంకా మా సుస్మిత నన్నైతే రెడీ చేపించింది, కానీ ఇంకా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ తో కోట్లింగాలకైతే వెళ్ళింది. ఇంకా హితమ్మను కూడా తీసుకెళ్ళింది అనమాట. హితమ్మ కూడా మాతో పాటు లేదు. మీకైతే డౌట్ రావచ్చు, ఇద్దరు పిల్లల్ని తీసుకొని మీరిద్దరే ఎలా వెళ్తున్నారని చెప్పేసి. ఇంకా మాతో పాటు పాపమ్మ అనేసి ఆమె కూడా వచ్చిందనమాట. ఇంకా చారు, చింటూ, Bittu ముగ్గురిని ముగ్గురం అయితే ఎత్తుకొని వెళ్ళిపోయాం. ఇంకా హితమ్మ మాతో పాటు రాందే మంచి పని అయిందండి, లేకపోతే సతాయించేసేది. ఇంకా చింటూ Bittu చూస్తే చాలా అంటే చాలా కామ్గా ఉన్నారు, మమ్మల్ని ఏమి కానీ డిస్టర్బ్ చేయలేదు. మేమైతే టెంపుల్కి వచ్చేసాము. ఇంకా టెంపుల్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ అక్కడ టికెట్ తీసుకున్నారండి, అంటే టెంకాయ కొట్టడానికి, కొబ్బరికాయ కొట్టడానికి. ఇంకా అక్కడ కూడా మేము టికెట్ తీసుకుని అయితే వచ్చేసాము. క్యూలో వెళ్ళామన్నమాట ఫస్ట్లో. ఇంకా క్యూలో చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా ఇక్కడ నుండి ఇంకా లోపల వరకు ఉంది. మేము వచ్చింది ఆంజనేయ టెంపుల్కి. ఇంకా ట్యూస్డే కాబట్టి ఆంజనేయ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా అక్కడైతే ఫుల్ రష్ ఉండేసరికి మేమైతే రిటర్న్ వచ్చేసామండి. రిటర్న్ అంటే గుళ్ళో నుండి కాదు, ఇంకా వేరే అంటే చుట్టుపక్కల టెంపుల్ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఆంజనేయ టెంపుల్కి అయితే నేను లాస్ట్ టైం కూడా వెళ్ళానండి, అంటే నా బర్త్డేకి అయితే వెళ్ళాను. ఇంకా చూసేసాను కదా అని చెప్పేసి ఇంకా పక్కనే ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
ఇంకా
ఇంకా నేను వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దని చెప్పేసి అయితే పంతులు చెప్పారు. ఇంకా నేను ఇక్కడితో స్టాప్ చేసేసాను అనమాట, ఇంకా తీయలేదు. నాకైతే చాలా భయం అండి వీడియో తీసుకోవడం, కానీ మీకు చూపించాలనే కొంచెం ఆత్ర ఇంట్రెస్ట్ అయితే ఉంది. కానీ నాకు వీడియోలు తీయడం అంటే భయం అనమాట, ఎవరేమంటారు అని చెప్పేసి. ఇంకా నేను ఎవరన్నా చూస్తున్నారు నన్ను అని చెప్తే నేనైతే అక్కడికే స్టాప్ అయిపోతాను, కానీ మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా మేమైతే ఆ టెంపుల్కి వెళ్ళేసి ఫుల్ రష్ ఉండేసరికి బయటే పూజ చేద్దామని చెప్పేసి అయితే బయటకైతే వచ్చేసామండి పూజ చేయడానికి.
ఇంకా అక్కడ
ఇంకా చుట్టుపక్కల గుళ్ళు అయితే చూసుకొని వచ్చేసాము. ఇంక ఇది ఎంట్రన్స్ లో అనమాట. ఇంక ఇక్కడైతే పూజ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ మా సహనా పూజ చేస్తుంది. మా అమ్మని కూడా మాతో పాటు రమ్మన్నాం, కానీ దానికి మరుసటి రోజే ఓం శక్తి వేసుకొని వెళ్ళాల్సి ఉంది కదా ఓం శక్తికి. ఇంకా ఆ ప్రిపరేషన్లో ఉంటాను నేను, ఇంకా మీరందరూ వెళ్ళండి పర్లేదు అని చెప్పేసి అయితే మా అమ్మ చెప్పింది. ఇంకా అని చెప్పేసి మా అమ్మ ఇంట్లోనే ఉందండి, మేమైతే వచ్చామన్నమాట.
నిజం
చెప్పాలంటే సహనా వాళ్ళు బయలుదేరుకున్నాం అంటే నేనైతే వెళ్ళిండను ఎక్కడికి. ఇంకా మా హస్బెండ్ కూడా తీసుకెళ్లారనమాట. ఇంకా నైట్లో తీసుకెళ్లారు, 10:30 9:30 ఆ మధ్య తీసుకెళ్లారనమాట. ఇంకా ఆ వీడియో కూడా వస్తుంది దీని నెక్స్ట్.
ఇంక
ఇక్కడ చూడండి మా సహనా అయితే ఒకే ఒక దెబ్బకి పగలగొట్టేసింది టెంకాయని, చాలా రౌండ్గా వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు మా సహనాకైతే చారు ఉందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అబ్బాయి పుట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకా టెంకాయ అలానే పగిలితే అంటే అబ్బాయి పుడతారని అర్థం, ఇంకా అలా చెప్తున్నాను అనమాట మా సహనాకి. ఇంకా అక్కడ ఆ అమ్మాయి సహనా అక్కడ పూజ చేస్తుంటే ఇక్కడ వీళ్ళు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా నేను ఎప్పుడు వీడియో ఆన్ చేసినా సరే పాపమ్మ అయితే చూడండి నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అయితే నాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా బ్యాక్గ్రౌండ్లో చెప్తా ఉంటుంది. ఇంకా అలా ఆమెకు చెప్తూ నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా సహనా కూడా పూజ చేసి వచ్చేసింది, నేనైతే పూజ చేయాలండి. ఇంకా చింటూ Bittu అయితే మమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయలేదు. Bittu అయితే లేచాడు కానీ చింటూ అసలే లేలేదనమాట. ఇంకా ఫీడింగ్ కూడా తీసుకోలేదు. ఇంకా వెళ్ళేంతవరకు ఫీడింగ్ కూడా నేను ఎక్కడ ఇవ్వలేదండి. ఇంకా నేనైతే పూజ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మా సహనానైతే వీడియో తిమ్మని చెప్పాను, ఇంకా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది.
ఇంక
ఇక్కడ చూడండి ఆంజనేయ టెంపుల్కి అయితే చాలా మందే వచ్చారనమాట. నేను అంటే ఆంజనేయ టెంపుల్కి నేను వచ్చింది ఒకేసారి, అప్పుడైతే అసలు రష్యే లేదనమాట. ఇంక ఇప్పుడు చూడండి ఈ రోజు ట్యూస్డే, అందులోనూ జనవరి 1 కదా, చాలా మందే ఉన్నారు ఇక్కడ.
ఇంకా
చింటూ కూడా లేచేశాడు, ఇంకా వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉన్నారనమాట. ఇంకా చింటూ చూడండి ఎంత క్యూట్ గా చూస్తున్నారు. సహనా ఇంకా పాపమ్మ అయితే ఇద్దరు బాగా హెల్ప్ చేస్తారనమాట. నాకైతే బాగా ఎత్తుకున్నారు. నేను అక్కడ ఉండేంత వరకు పిల్లోళ్ళు అయితే బాగా మోసారండి. నేను ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏదన్నా చేయాలన్నా సరే ఈ చింటూ బిట్టుతో కొంచెం ఇబ్బంది అనమాట.
ఇంకా చింటూ బిట్టుని చూసుకుంటే ఇంకా ఆ పని ఏ పనైనా చేయాలనుకుంటే నేను దాన్ని హ్యాండిల్ చేసుకోగలను. ఇంకా ఫైనల్లీ సక్సెస్ఫుల్గా ప్రశాంతంగా అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా లాస్ట్లో అయితే కొబ్బరికాయ కొట్టుకొని తింటున్నాం ఇక్కడ. చారు కూడా అంతేనండి, ఏం కానీ డిస్టర్బ్ చేయలేదు. ఆ అమ్మాయి అంతటా అమ్మాయి ఆడుకుంటూ ఉంటుందన్నమాట. పిల్లోళ్ళందరికీ సరే కడుపు నిండా ఉంటే ఏమి కానీ డిస్టర్బ్ చేయరు. ఇంకా హితం ఉండింటే కొంచెం డిస్టర్బ్ అయితే అయి ఉంటాం ఖచ్చితంగా. ఇంకా ప్లేస్ అయితే ఇలా ఉందన్నమాట ఆంజనేయ టెంపుల్లో. ఇంకా మా వారు ఉండింటే కూడా సేమ్ టెంపుల్కే తీసుకొచ్చింటారండి. మేము వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మా ఆయన చెప్పారనమాట ఆంజనేయ టెంపుల్కి వెళ్ళి ఉండాల్సింది అని చెప్పి. ఇంక నేనైతే చెప్పాను మేము కూడా అక్కడికే వెళ్ళి వస్తున్నామని చెప్పేసి. ఇంకా దాని బయట అయితే ఇలా ఉన్నాయన్నమాట అంగళ్ళు.
ఇంకా
మేము వెళ్ళినప్పటి నుండి పడుకోనే ఉన్నారు చింటూ బిట్టు. ఇంక ఇప్పుడైతే లేచారనమాట. ఇంకా వెళ్ళే దారిలో ఏదైనా డిస్టర్బ్ చేస్తారంటే లేదండి. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే ఇవి కనిపించాయి అనమాట. ఇంకా అక్కడే చేసి అక్కడే అమ్మేస్తున్నారు. ఇంకా నేనైతే ఒక 2-3 టైమ్స్ కూడా ఇటు వెళ్ళేటప్పుడు నేను చూశాను, ఇవి తిందాం ఎప్పుడైనా అని అనుకున్నాను. ఇంకా సహనా అయితే ఇవి తీసిస్తానని చెప్పేసి అయితే ఇక్కడ తీసుకొచ్చింది. ఇంకా పాపమ్మ అయితే తీ ఇచ్చిందండి మా ఇద్దరికి. ఇంకా మేమైతే వీటిని తీసుకొని అయితే మేము బయలుదేరేసామండి. నేను సహనా మాత్రమే వెళ్తున్నాం ఇంటికి. ఇంకా పాపంకి ఏదో బయట పని ఉంది అని చెప్పేసి ఇంకా ఆమె వెళ్ళిపోయిందనమాట. ఇది ఆంజనేయ టెంపుల్ సెకండ్ డోర్ అనమాట. ఇంకో ఎంట్రన్స్ ఇది. దీని లోపల నుండి ఎవరు వెళ్తా ఉండలేదు. ఇంకా మేము అక్కడ నుండి వెళ్ళేటప్పుడు మాకు గోబీ కనిపించింది అనమాట. ఇంకా శక్తులు తినకూడదని చెప్పేసి నేనైతే తిన్నాను, గోబీ తీసుకున్నాను. ఇంకా పానీపూరి అయితే తీసుకున్నామండి. చారు ఇంకా నేనే తిన్నామన్నమాట. పానీపూరి 2 ప్లేసెస్లో టేస్ట్ చేసాం, కానీ ఇంటి దగ్గరికే వచ్చి అమ్ముతున్న పానీపూరి అంత టేస్ట్ మాత్రం అస్సలు రాలేదండి. ఇంకా అప్పటికే సాయంత్రం అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాము ఇంటికి. ఇంకా నెక్స్ట్ డే ఓం శక్తికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ప్రిపరేషన్స్ ఉంటాయని చెప్పేసి అయితే వచ్చేసామండి. ఇంకా సహనా కూడా ఓం శక్తి వేసింది కాబట్టి ఇంకా అమ్మాయి వెళ్ళాలి కాబట్టి మేమైతే బయలుదేరేసామన్నమాట. ఇంకా బస్సులో వద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఇంకా ఆటోలో అయితే వచ్చేసాము.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.